తనపై అసత్య ప్రచారం చేస్తూ రాజకీయంగా ఎదుగుతున్నాననే అక్కసుతో ఆరోపణలు చేస్తున్నారని గన్నేరువరం ఎంపీపీ లింగారెడ్డి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో గ్రామస్తులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. గన్నేరువరం గ్రామానికి చెందిన కూరపాటి సంపత్ బెల్ట్ షాప్ను బంద్ చేయించానంటూ అసత్య ప్రచారం చేశారని తెలిపారు. అంతేకాకుండా ఆత్మహత్య యత్నానికి కారణంటూ దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. గత నాలుగున్నర సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నానని, ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరానని తెలిపారు. సదరు వ్యక్తికి తనకు నాలుగున్నర సంవత్సరాలుగా మాటలు లేవని చెప్పారు. రాజకీయంగా ఎదుగుతున్నాననే అక్కసుతో ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో లింగారెడ్డితో పాటు గన్నేరువరం గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ఇష్యూ అయితే ఏదైతుందో నా మీద ఆరోపణ చేసిరో అది దాని గురించి ఈరోజు ఈ సమావేశం పత్రికా సమావేశం ఏర్పాటు జరిగింది. నా పేరు లింగాల మల్లారెడ్డి, ఎంపీపీ గన్నేరువరం. మా విలేజ్ వచ్చేసి హనుమాజిపల్లె. కురపాటి సంపత్ అని అతడు ఏదో నేనేదో ఇబ్బంది పెట్టినా అని చెప్పి అతడు నడిపించే ఇల్లీగల్ బెల్ట్ షాపును నేనేదో పోలీసు వాళ్ళ దగ్గర వచ్చి బంద్ చేయించిన అని చెప్పి ఆరోపణ చేసి నన్ను ఇబ్బంది పెడతానని చెప్పి కొంత నాయకులు, మండలంలోని టీఆర్ఎస్ నాయకులు, అక్కడ ఉన్న స్థానిక జెడ్పీటీసీ కానీ, మా ఊర్లో ఉన్న సర్పంచ్ కానీ, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి గత నాలుగున్నర సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఎంపీటీసీగా గెలిచి ఎంపీ పైన కూడా కొన్ని కారణాల వల్ల నేను మా ఎమ్మెల్యేతో దూరమై నాలుగున్నర సంవత్సరాలకు చాలా ఇబ్బంది పెట్టిండు. అయినా కూడా దాన్ని నేను ఏ ఏ ఎటు ఎటు కూడా ఏ తప్పు చేయకుండా ఈ నాలుగున్నర సంవత్సరాలు నేను నా పనితో నేను చేసుకుంటూ పోయే పనిలో మొన్న జరిగిన ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు గెలిచిర్రు. అందులో మా హనుమాజిపల్లె గ్రామంలో మండలంలోనే మండల హెడ్ క్వార్టర్ తర్వాత మా గ్రామమే మంచి మెజార్టీ వచ్చింది. ఆ మెజార్టీని చూసి వాళ్ళు తట్టుకోలేక ఆ ఊళ్ళో మాకు ఇక స్థానం లేదనే ఉద్దేశంతో ఈ చీప్ పాలిటిక్స్ చేసి నా మీద లేనిపోని ఆరోపణలు చేసి అతన్ని ఉచ్చగొల్పి గత నెల రోజుల నుంచి మా ఎమ్మెల్యే గెలిచిన నెల రోజుల నుంచి నా మీద ఇది నాలుగోసారి దాడి చేయించుడు అతనితోని, ఆ కురుపాటి సంపదనతో నాలుగు నాలుగోసారి దాడి చేసుడు. ఆ నాలుగు సార్లు దాడి చేసినా కూడా నేను అతనితోని అసలు నాకు వానికి మాటలు లేవు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అతను నాకు మాటలు.